అభ్యర్థులు కదా మరి వీళ్ళకి ఎందుకు ఓటేయాలి మరి వాళ్ళు అభ్యర్థులను నిలబెట్టి కదా వాళ్ళకి ఎందుకు కోటేయాలి ఏది మంచో ఏది చెడో తగ్గట్లే చూపుకోవాల్సిన అవసరం ఉందా లేదా మరి వీళ్ళెవరు వాళ్ళెవరు తేల్చుకునేటువంటి సమయం వీళ్ళకి ఎందుకు ఓటేయాలంటే నేను చెప్పిన జనవరి గారికి మన బీసీలకు టికెట్లు మన ఎస్సీలకి మన ఎస్టీలకి మన మైనార్టీలకి ఒక్క రెండేళ్ల కన్నా టికెట్ ఇస్తామంటే నీ సంగతి చెప్తా అని చెప్పిన అన్నట్టుగానే ఎవరికి ఇయలే ఈఎం కూడా ఈఎం కూడా ఇగ పార్టీల మనోలు పోయి రెట్ల ఇంటి కాడను దొరల ఇంటి కాడ కూర్చొని అన్నా ఒక టికెట్ ఇవ్వారే పురుగుల మందు డబ్బు పట్టుకోవాలి నేను జెండా పోసలాడుకోవాలి అన్నా నాకు ఇవన్నా అని వాళ్ళ కాళ్ళు వస్తే తప్ప రావు కానీ ఈ మీద కూర్చున్నటువంటి మన అభ్యర్థులకు బీఫామ్ ప్యాక్ చేసి ఇంటికో ఇచ్చిండు జానన్నా ఇంటికో ఇచ్చిండు మరి అంత ధైర్యం వల్ల కలిగినటువంటి ఈ సూర్యాపేట గడ్డ మీద పుట్టినటువంటి ఏకైక లోకల్ అభ్యర్థి ఎవరైనా ఉన్నారంటే మన తడిగారు యాదవ్ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇక జానవ్ యాదవ్ గారు తెల్లారు లేస్తే మన ప్రజల గురించి మనోళ్ళ గురించి మాట్లాడతాడని మీ అందరికీ తెలుసు కదా ఏం చేసిరో ఎంత కోస వీళ్ళని ఎంత గోసబట్టి కేసులు వందల కేసులు పెట్టినా ఒక్క నాడు కూడా ఎవరికి తల ఉంచకుండా ఇంకా వెయ్యి కేసులైనా నా ప్రజల్ని కాపాడుకుంటా నిలబడ్డ నిలబడ్డా నికాడే జానే యాదవ్ గారు కాదా రాసి పెట్టుకోరి ఈ సూర్యాపేట పట్టణంలో ఉండి సూర్యాపేట నుంచి రాజకీయాలు చేస్తున్నటువంటి అగ్రకుల దొంగలారా రాసి పెట్టుకోండి మిమ్మల్ని ఈ సూర్యాపేటలో మీ రాజకీయాలని ఈ బిడ్డ చేత సమాధి చేయించకపోతే నా పేరు తీర్మార్మాలన్నగానని చెప్పి తెలియజేస్తా ఉన్నా అలాగే ఎందుకు వీళ్ళకు కోర్తవ్యాలా ఎందుకు మనోళ్ళకి ఏదనేటి రెండు విషయాలు చెప్తా ఇగో ఇగో ఇప్పుడే తెచ్చిన కాగితాలు ఇవి ఎవరియో కాదు కేసీఆర్ కేసీఆర్ కాగితాలు ఇవన్నీ అమ్మా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు కదమ్మా ఈ చాలా మంది బాగా ఆలోచన చేయండి చెప్తా ఉన్నా జగదీశ్వర్ రెడ్డి వస్తాడు కారు గుర్తుకోవడం అని చెప్తాడమ్మా జగదీశ్వర్ రెడ్డి ఏం చేసిడో ఈ కాగితాలు అల్లుంది ఏం చేసిడో తెలుసా అమ్మా మన ఆడబిడ్డలు చదువుకుంటారు కదా బండ్ల పంట సర్కార్ బండ్ల పంట కూడా చదువుకునేది మన పిల్లలే కదా తొమ్మిది పదో తరగతి చదివినటువంటి పిల్లలు మెచ్యూర్డ్ అవుతారు పెద్ద మనిషి అవుతారు వాళ్ళకు సమస్యలు ఉంటాయి ఆ సమస్యలు బాధపడేందుకు రూపాయలు శానిటరీ ప్యాడ్ల కోసం కేటాయిస్తే నలభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయిస్తే నలభై కోట్ల రూపాయలు పంచుకొని తిన్నారు ఈ జగదీశ్వర్ రెడ్డి కేసీఆర్ వాళ్ళందరూ కలిసి ఎరికే నమ్మికి ఇదంతా శానిటరీ ప్యాడ్ల పైసలమ్మా నాగారం కాళ్ళ బంగుల చూసి రాదు ఆ బంగుల మన ఆడబిడ్డల రక్తం కలిసింది ఆ బంగులలో ఆ బంగులలో మన ఆడబిడ్డల రక్తం కలిసింది వాళ్ళ ఉసురు కలిసింది దాంట్లో ఆ పైసలతోటి మదమొక్కి ఇలా మన వర్గాల మీద దాడులు చేసి దోపిడీలు చేస్తామంటే ఊడుకోవడానికి సిద్ధంగా లేమని చెప్పి తెలియజేస్తా ఉన్నా అంటే జగదీశ్వర్ రెడ్డికి ముఖం చెల్లక మెల్లగా జవాన్ తల్లిని అడ్డం పెట్టుకొని వచ్చిడు జగదీశ్వర్ రెడ్డికి ముఖం చెల్లక జవాన్ తల్లిని అడ్డం పెట్టుకొని వచ్చి జవాన్ సాధిక్యాలు చూసి ఈమెనే అభ్యర్థి ఈమెనే అభ్యర్థి అంటా ఉండు కానీ ఇదే జగదీశ్వర్ రెడ్డి ఎంతమంది జవాన్ల భూములు కబ్జా పెట్టిండో తెలుసా ఇదే బిఆర్ఎస్ పార్టీ నవంబర్ పద్దెనిమిది తారీఖు రెండు వేల ఇరవై ఆరు నాడు భూమికారుల ప్రక్షాళన చేస్తుంటే బయట పడ్డది ఏంటంటే రామస్వామి ఆయన భూమిని కబ్జా పెట్టిన దొంగలు వీళ్ళు జవాన్ అయిన బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ లో పనిచేసే జవాన్ కబ్జా పెట్టేటువంటి దొంగలు ఇలా మళ్ళా జవాన్ ఆటం పెట్టుకొని వస్తా ఉన్నారు మేము చెప్తా ఉన్నాం మా పార్టీ నుంచి ఇలా మీరు మేము కోమటోళ్ళని చైర్మన్ అభ్యర్థి చేస్తున్నామని ఎవరు అంటా ఉన్నారు మీకే చేస్తుందా మాకు చేరాదా అని చెప్పి ఇంకోలు అంటా ఉన్నారు తీన్మార్ నాకు కూడా ఓటున్నది ఉంటుంది మరి ఎక్సీషియం ఓటున్నది ఉన్నది మీరు అవుతారో చూస్తా నేను కూడా మారో ఎట్లాగారో చూస్తా నేను మారోళ్ళు ఎట్లా గారో మీరు ఎట్లయితారో కూడా చూస్తా సూర్యాపేటకు మున్సిపల్ చైర్మన్ ఎవరు ఉండాలనేది ఎవరు డిసైడ్ చేయాలమ్మ మీరు కదా మీరు ఎలా మీద చైర్మన్ ఎవరు ఉండాలో డిసైడ్ చేయాల్సింది నేను గీలం చేస్తాను ఆయన జగదీశర్ రెడ్డి ఓ పేరు పట్టుకొచ్చిండు ఇంకో ఆయన ఓ పేరు పట్టుకొచ్చిండు మరి మనమంతా ఎవరు సప్పట్లు కొట్టాలి మనం సప్పట్లు కొట్టకు సప్పట్లు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి ఈ సూర్యాపేట మున్సిపాలిటీకి చైర్మన్ అయితే ఒక బీసీ బిడ్ అవుతాడు మైనార్టీ అవుతాడు ఎస్సీ అవుతాడు ఎస్టీ అవుతాడు రెట్లు గారు రెట్లకు మేము కానీయం కూడా మీ సోపదే వద్దు మాకు మీ సోపదే వద్దు మాకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీర్మార్పాలనే చెప్తా ఉన్నాడు ఈ వేదిక మీద నుంచి అరే నీ ఓట వద్దుపోరా పోయి నాకు మా కదా నువ్వు నూటికి తొంభై మేమే పీడికేడు మందిలేని నువ్వు సూర్యాపేటకు చైర్మన్ ఎవడు ఉండాలి డిప్యూటీ చైర్మన్ ఎవడు ఉండాలి కౌన్సిలర్ ఎవడు ఉండాలి నువ్వు డిసైడ్ చేస్తావు నీ ఓట్లన్నీ తాతాయిడా నీ ఓట్లు ఎన్ని ఉంటాయి ఎన్ని ఉంటాయి జాన గట్టిగా చల్లలు పడితే వాడకు వందెల్లే ఈ వాడకు వందేటువంటి వీళ్ళ ఓట్లు వాళ్ళ ఓట్లతో మనం గెలుస్తున్నట్టుగా మనం సేర్మన్ లైత్ర చెప్పి ఓట్లతో వాడిన మెంబర్ కూడా కాలే మీ ఓట్లు మార్చేందుకు